ఈరోజు మన బోడుప్పల్ నగరపాలక సంస్థలోని 13వ డివిజన్లో ప్రజాపాలన వార్డు సభ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ 6 గ్యారంటీలలో ఈరోజు ఈ స్కీమ్లు ఈరోజు ప్రారంభం అయ్యాయి. ముందుగా డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇండ్ల పథకము ఒకటి, రైతు భరోసా మరియు రేషన్ కార్డుల గురించి. ఇంతకు ముందుకు సంవత్సరం క్రితం మనం పెట్టుకున్నాము, కొన్ని రిజెక్ట్ అయినాయి. మళ్ళీ ఇప్పుడు ఈరోజు మన మేయర్ గారు ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఈ ఇల్లు గురించి కొన్ని రిజెక్ట్ అయినాయి అని చెప్తున్నారు. దీనికి అందరూ పెట్టుకోవడం జరిగింది. కొన్ని రిజెక్ట్ అయినాయి, కాకపోతే అర్హులు ఉన్న వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మన ప్రభుత్వము ఆదేశించింది. అలాగే రేషన్ కార్డులు కూడా కొంతమందికి లేవు కాబట్టి ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది ఈ ప్రజాపాలన కార్యక్రమంలో. అలా సీఎం గారి ఆదేశాల మేరకు ఈ రోజు మేము ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు 230 అప్లికేషన్స్ మాకు తీసుకోవడం జరిగింది. ఇంకా కూడా ప్రశాంతంగా జరుగుతుంది ఈ కార్యక్రమం. దీనికి అందరూ మాకు ఎంతో సహకరిస్తున్నారు. అందరికీ thank you. ఇక్కడ వీళ్ళకు కొంచెం ఇప్పుడు రాని వాళ్ళకు ఈరోజు మనకు మున్సిపల్ ఆఫీస్లో కూడా చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అప్లికేషన్లు కొన్ని రిజెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. రేషన్ కార్డులే కానీ ఇందిరమ్మ ఇల్లే కానీ ఇవన్నీ అప్లికేషన్ పెట్టుకున్నారు ఇంతకుముందు. 24 తారీఖు వరకు కూడా ఉంటుందని చెప్పేసి కోరుకుంటున్నాము. మళ్ళీ ఇంకా డిక్లేర్ కావడం అంటే 26 తారీఖు మొత్తం డిక్లేర్ అయిపోతుంది. మళ్ళీ రాని వాళ్ళు కూడా మున్సిపల్ ఆఫీస్లో పెట్టుకోవాలని చెప్తున్నారు.